హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చిన్న చిన్న టిప్సే కానీ మన నిత్య జీవితంలో మనకి డైలీ ఉపయోగపడే టిప్స్ అండి. ప్రతి ఒక్క మహిళకు తప్పకుండా ఉపయోగపడతాయి. ఈ టిప్స్ ఏంటో చూసేద్దాం. మనం ఇంట్లోకి ఇలా ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, వాటి మీద అలా చిన్న చిన్న పురుగులు అనేవి వాలుతూ ఉంటాయి. అలా పురుగులు ఏమి ఫ్రూట్స్ మీద వాలకుండా ఉండాలంటే ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని రెండు కర్పూరం బిళ్ళలు వేసి గిన్నెను పక్కన పెట్టండి. అసలు పురుగులు అనేవి వాలవు. మనం కొబ్బరి చిప్పను చట్నీలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కొబ్బరిని చిప్ప నుంచి కొబ్బరి తీసిన తర్వాత మనం మిక్సీలో వేసేటప్పుడు కొబ్బరి ముక్కలు కట్ చేస్తూ ఉంటాము. ఇలా అడ్డంగా కట్ చేస్తే కొబ్బరి ముక్కలు కొంచెం మిక్సీలో వేసినప్పుడు త్వరగా నలగవండి. అలాగే మిక్సీ జార్ అనేది కూడా తొందరగా పాడవుతుంది. కొబ్బరి ముక్కలను అలా అడ్డంగా కాకుండా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా చక్కగా పలచగా కట్ చేసుకున్నట్లయితే మనకి కొబ్బరి అనేది త్వరగా నలుగుతుంది. అలాగే మిక్సీ జార్లు కూడా మన్నిక అనేది ఎక్కువ ఉంటుందండి. మరొకటి ఇప్పండి, మనం హాల్లో ఈ విధంగా కర్టన్స్ ఉంటాయి కదండి, అవి వెలుతురు కోసం ఒక్కోసారి తీస్తూ ఉంటాము. ఇలా సైడ్కి అలా పెట్టేసామనుకోండి చూడటానికి అంత బాగోవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా మడతలన్నీ చక్కగా నీట్గా సర్దుకొని ఇంట్లో ఫ్లక్కర్స్ ఉంటూనే ఉంటాయి కదండి, ఇలా ఒక ఫ్లక్కర్ పెట్టుకోండి. లేదనుకుంటే ఫ్లక్కర్ అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఈ విధంగా ఉంటే చూడటానికి అంత అందంగా ఉండదు కదండి. అందుకోసం పిల్లలకి బాగా టైట్ అయిపోయిన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మరి పాడైనవి పెడితే చూడటానికి అంత అందంగా ఉండదు కదండి. పిల్లలకి టైట్ అయిన తర్వాత బ్యాంగిల్స్ తీసి పక్కన పెడుతూ ఉంటాం కదా, అలా తీసిన బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకుంటే బ్యాంగిల్ని చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. అలాగే రెండో వైపును కూడా ఇదే విధంగా పైన రింగ్స్ ఉంటాయి కదండి కర్టన్కి, అక్కడ ఆ మడతలన్నీ కూడా నీట్గా చెక్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కింద నుంచి గాజు ఎక్కించినట్లయితే చూడటానికి చాలా బాగుంటుంది. పిల్లలకి బ్యాంగిల్స్ టైట్ అయినాయి అనుకోండి, తీసి అలా పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కర్టెన్స్కి యూజ్ చేసుకోవచ్చండి, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే వేస్ట్గా పడేసే బ్యాంగిల్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో అందరం కూడా ఇలా పెరుగు ప్యాకెట్లు అనేవి యూజ్ చేస్తూ ఉంటాము. పెరుగుని అలా ప్యాకెట్ ఓపెన్ చేసి సగం వాడి మిగతాది అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పెరుగు అనేది కొంచెం త్వరగా పులుపు వస్తుందండి. అలాగే ఫ్రిడ్జ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉంటే మొత్తం కూడా పెరుగు పట్టేసి పెరుగు అంతా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా పెరుగు ఎక్కువ రోజులు పులవకుండా ఉండాలన్నా, స్మెల్ రాకుండా ఉండాలన్నా ఈ టిప్ ట్రై చేయండి. పెరుగు ప్యాకెట్ చించిన వెంటనే ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్లో పెరుగు వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఎన్ని రోజులున్న పెరుగు అనేది పాడవదండి. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. దోమలు లేకుండా ఉండాలంటే ఇంట్లో ఈవినింగ్ టైంలో ఇలా ట్రై చేయండి.
మీరు మీరు ఇంట్లో ఏదైతే కాఫీ పౌడర్ వాడతారో అది కొంచెం వేసుకోండి. నేనైతే బ్రూ వేసానండి. బ్రూ కొంచెం వేసుకొని మీరు ఏ ఆయిల్ అయితే దీపారాధనకు వాడుతూ ఉంటారో ఆయిల్ వేసి ఒత్తి వేసి ఈ విధంగా వెలిగించుకోండి. అది వెలుగుతున్నంతసేపు కూడా మంచి స్మెల్ వస్తుందండి, కాఫీ పొడి స్మెల్ వస్తూ. అది ఈ వాసనకి దోమలు అనేవి ఉండవండి. దోమలు ఎక్కువగా ఏ రూమ్లో ఉంటే ఆ రూమ్లో పెట్టేసి లైట్ ఆపేసేయండి. దోమలు అనేవి అస్సలు ఉండవండి. ఈ టిప్ ట్రై చేయండి. వర్షాలు పడుతున్నాయి కదా, దోమలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే మరొక టిప్ అండి, షాంపూని వాడేటప్పుడు సగం వాడి అలా మిగతా సగం అలా పెట్టేస్తే కింద పోతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా అందరం ఇళ్లలో ఫ్లక్కర్లు వాడుతూనే ఉంటారు కదండి, ఒక చిన్న ఫ్లక్కర్ తీసుకొని ఈ విధంగా పెట్టినట్టయితే చక్కగా అది నిలబడి ఉంటుందండి, కిందకి పడదు. షాంపూ కూడా చక్కగా కింద అంతా వేస్ట్ అవ్వకుండా అలా ఉంటుందండి. అలాగే కంఫర్ట్ ప్యాకెట్స్ కూడా సగం వాడి అలా పెట్టేస్తూ ఉంటాం, అది పక్కకు పడిపోయి కంఫర్ట్ అంతా కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, యూనిఫామ్స్ మీద కానీ షర్ట్స్ మీద ఈ విధంగా నాప్కిన్స్ మీద పెన్ను గీతలు అనేవి గీస్తూ ఉంటారు. ఇలా పెన్ను గీతలు పోవాలంటే ఇవి ట్రిప్ ట్రై చేయండి. కొంచెం డెటాల్ తీసుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ రుద్దినట్టయితే పెన్ను మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. యూనిఫామ్ మీద అయినా కూడా చాలా చక్కగా పోతాయండి. ఈ టిప్ ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, అందరం కూడా ఫ్యామిలీ అంతా ఏదైనా ఊరు వెళ్ళాలన్నా ఏదన్నా ట్రిప్ వెళ్ళాలన్నప్పుడు ఇలా బ్యాగ్ సదిరేటప్పుడు ఇలా టూత్ బ్రష్లు అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాము. అన్నీ కలిపి ఒకే కవర్లో వేయడం వల్ల కొంచెం ఒకదానికొకటి అంటుకొని జమ్స్ అనేవి ఉంటాయి కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటప్పుడు ఈ విధంగా గ్లౌజ్ ఒకటి తీసుకొని ఈ బ్రషెస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రష్లన్నిటినీ కూడా పెట్టుకోండి. ఇందులో ఒక చిన్న టూత్ పేస్ట్ అయినా కూడా పడుతుందండి. ఇలా పెట్టుకున్న బ్రష్లన్నీ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మడిచేసుకొని ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నారంటే చక్కగా మనం బ్యాగ్లో పెట్టుకున్నా కూడా కింద పడిపోవండి. అలాగే ఒకదానికొకటి కూడా అతుక్కోకుండా చక్కగా విడివిడిగా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇప్పుడు అందరి ఇళ్లలో కూడా కుట్టు మిషన్లు అనేవి ఉంటున్నాయి కదండి. దారాలన్నీ కూడా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉంటాము. అవి ఒకదానికొకటి చిక్కుపడిపోయి చాలా దారం అంతా కూడా చాలా వేస్ట్ అవుతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. చాక్తో పైన దారబంతి పైన ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని దారం చివర పట్టుకొని ఆ హోల్స్లో నుంచి అటువైపు నుంచి ఇటువైపుకి లాగామనుకోండి, దారం అనేది అస్సలు ఊడి రాదండి. మనం కావాలన్నప్పుడు చక్కగా ఈజీగా తీసుకోవచ్చు. అలాగే మళ్ళీ వాడుకున్న తర్వాత ఆ హోల్స్లో పెట్టామనుకోండి, ఒకదానికొకటి దారం అనేది చిక్కుపడిపోకుండా వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా ఉంటాయండి. అలాగే మీ దగ్గర ఉన్న దారబంతులన్నిటికీ ఇదే విధంగా చేసుకోండి.
అసలు దారం అనేది బయటకు రాదండి, అసలు అంటుకోదు. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం కూడా సోప్స్ వాడుతూ ఉంటాం కదండి. సోప్ వాడేటప్పుడు సోప్ తీసేసి అట్టపెట్టెలను బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ అట్టపెట్టెలను బయట పడేయకుండా అందులో నాప్కిన్స్ ఏమన్నా పెట్టుకున్నాం అనుకోండి, నాప్కిన్స్ మంచి స్మెల్తో ఉంటాయండి. రెండు రోజుల వరకు అయితే ఈ బాక్స్ లోపల స్మెల్ అనేది బాగా ఉంటుందండి. పెట్టేసి నైట్ అంతా అలా వదిలేసామనుకోండి, మార్నింగ్ తీస్తే నాప్కిన్ అనేది చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. వేస్ట్గా పడేసే వాటితో కూడా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. రెండు రోజుల వరకు అయితే స్మెల్ ఉంటుంది, తర్వాత తీసేయడమేనండి బాక్సు. అలాగే మనకి ఇంకా సంతూర్ వాటిల్లో కూడా వస్తాయి కదండి. సంతూర్ సోప్స్లో కూడా ఇలా సంతూర్ సోప్స్ అయితే ఇలా సెట్ తెచ్చామనుకోండి, పెద్ద బాక్స్ వస్తుంది కదండి. వాటిల్లో కూడా మనం చక్కగా నాప్కిన్స్ పెట్టామనుకోండి, ఒకటి రెండు రోజుల్లో ఆ స్మెల్ అంతా కూడా చక్కగా నాప్కిన్స్ కండుకొని నాప్కిన్స్ అనేవి కమ్మ కమ్మని వాసన వస్తూ ఉంటాయండి. ఒక రెండు రోజుల వరకు నైట్ పెట్టేసి మార్నింగ్ పొద్దున్నే తీసేయండి. నాప్కిన్స్ అనేవి భలే మంచి స్మెల్తో ఉంటాయండి. ఒక టూ డేస్ వాడామనుకోండి, ఆ సంతూర్ బాక్స్లో ఉన్న స్మెల్ అంతా కూడా పోతుంది. చక్కగా స్మెల్ అంతా నాప్కిన్స్కి వస్తుందండి. ఇంకా తర్వాత ఇలా ఖాళీగా ఉన్న అట్టపెట్టిని ఎలా యూజ్ చేయాలో చూద్దాము. అట్టపెట్టిని ఈ విధంగా తీసి చూసి పైన ఉన్న పార్ట్ని లోపలికి అనేసేయండి. పైన లెఫ్ట్లో ఉన్న చిన్న ముక్క ఉంటుంది కదండి, దాన్ని తీసేసేయండి. ఇప్పుడు ఇందులో మనం ఏవైనా పౌడర్ డబ్బాలు కానీ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, పర్ఫ్యూమ్ బాటిల్స్, ఇవన్నీ కూడా చక్కగా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. వేస్ట్గా పడేసే బాక్స్ని కూడా మనం ఈ విధంగా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇవనే కాదండి, పిల్లలు స్కెచ్ పెన్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారండి, అందులో పెట్టేసుకోవచ్చు. ఆ మధ్యలో గ్యాప్లో పెన్సిళ్ళు ఉంటే పెన్సిళ్ళు అవి పెట్టుకోవచ్చండి. అలాగే ఇటు సైడు పెన్నులు అనేవి పెట్టాను. పిల్లలు తీసుకోవాలన్నా మళ్ళీ పెట్టుకోవాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఈ స్కెచ్ పెన్నులు పెన్నులు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా కాకుండా అన్నిటినీ కూడా ఒకే చోట నీట్గా సర్దుకోవచ్చండి. చూడటానికి కూడా బాగుంటుంది. తర్వాత మరొక టిప్ అండి, అందరూ ఇళ్లలో కూడా ఇలా ఖాళీ బాటిల్స్ చాలా ఉంటాయి. కొంతమంది ఏదో ఒకటి క్రాఫ్ట్ చేస్తూ ఉంటారు. అలా క్రాఫ్ట్ చేసేటప్పుడు ఇలా స్టవ్ వెలిగించి చాకుని వేడి చేసి కట్ చేస్తూ ఉంటారు. అలా చాకుని వేడి చేయడానికి చాలామంది స్టవ్ వాడతారండి. గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా గ్యాస్ అంతా వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా ప్రమిదలో కొంచెం ఆయిల్ పోసుకొని ఒత్తు వెలిగించుకొని ఈ విధంగా వేడి చేసుకొని కట్ చేసుకోవచ్చండి. లేదంటే క్యాండిల్ ఉంటే క్యాండిల్ అయినా కూడా వెలిగించుకొని ఈ విధంగా చాకుని వేడి చేసి కట్ చేసుకోవచ్చు. అంతేకాని గ్యాస్ని మాత్రం ఎక్కువ వేస్ట్ చేసుకోవద్దండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ముందు కొంచెం వేడి చేసి చాకుని కొంచెం కట్ చేస్తే చాలండి, తర్వాత కత్తెరతో చాలా ఈజీగా కట్ అవుతుంది.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్ చూడండి, మూడు పార్ట్స్గా కట్ చేసుకున్నానండి. మధ్యలో పార్ట్ని వచ్చేసి మనం తులసమ్మ దగ్గర దీపాలు పెట్టామనుకోండి, గాలికి కొండెక్కుతూ ఉంటుంది. అలా గాలికి కొండెక్కకుండా ఉండాలంటే ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్న పార్ట్ని ఈ విధంగా పెట్టుకోండి. మనం ఒత్తి వెలిగించిన దగ్గర కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలండి, లేదంటే వేడికి ప్లాస్టిక్ బాటిల్ కదండి కవరుకుపోతుంది. వెనక బాటిల్ కానిచ్చి ముందు వైపు ఖాళీ ఉండేలా చూసుకోవాలి. అలాగే వెనక ఉన్న పార్టు ముందు ఉన్న పార్ట్ని మనం గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఆ బర్నర్స్ అన్నీ కూడా తడిచి మనకి స్టవ్ అనేది కొంచెం రిపేర్ వస్తుందండి, సరిగ్గా మండదు. అలాంటప్పుడు మనం స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా బర్నర్స్ మీద ఈ విధంగా కట్ చేసుకున్న బాటిల్స్ని పెట్టుకున్నాం అనుకోండి, అందులో మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసినప్పుడు ఎటువంటి వాటర్ పడవండి. అలాగే మరొక టిప్ అండి, మన ఇంట్లో ఇలా కొంచెం పగిలిపోయినవి ప్లేట్స్ ఉంటూనే ఉంటాయి కదండి. అలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని గ్యాస్ స్టవ్ కింద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల అన్నం వండినప్పుడు కానీ లేదా పాలు కాచినప్పుడు కానీ ఒక్కొక్కసారి పాలు అనేవి పొంగిపోతూ ఉంటాయి. స్టవ్ అంతా ఆగమవకుండా ఉన్న పొంగినా కూడా ప్లేట్లో పడిపోతే తర్వాత ప్లేట్ తీసి క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బాటిల్ వెనక వైపు కట్ చేసాం కదండి, ఆ పార్ట్ని అయితే మనం ఫ్లవర్ వాజ్లా కూడా యూస్ చేసుకోవచ్చండి. అందులో ఏదైనా కలర్స్ స్టోన్స్ ఉంటే వేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని పైన ఏదైనా చక్కగా పూలు వేసుకున్నారనుకోండి, చక్కగా ఫ్లవర్ వాజ్లా కూడా అందంగా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఎక్కడన్నా కార్నర్స్లో పెట్టుకున్నారనుకోండి చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే మరొక టిప్ అండి, సోప్ పైన ఈ విధంగా కొంచెం కాఫీ పొడేసి చూడండి, అద్భుతం చూస్తారండి మీరైతే. ఈ విధంగా సోప్ తీసుకున్నాం కదండి, ఈ సోప్ని కొంచెం తురుముకోవాలి. ఇలా సన్నగా ఉండే గ్రేటర్తో ఈ విధంగా సన్న హోల్స్ ఉంటాయి కదండి, అటువైపు కొంచెం సోప్ని తురుముకోవాలి. మీ ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా సోప్ని నేను కొంచెం అయితే తురుముకున్నానండి. ఇప్పుడు ప్లేట్లో కొంచెం కాఫీ పొడి ఉంది కదండి, ఈ సోప్ కొంచెం తురుముకొని వేసుకున్నాము. ఇందులో కొంచెం సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ కానీ ఉంటే ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకోండి. అలాగే వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, అది ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ స్మెల్కి బొద్దింకలు అయితే అస్సలు ఉండవండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు కర్పూరం బిళ్ళలను తీసుకొని ఈ కర్పూరం కూడా కొంచెం నలిపి వేసుకోండి. ఈ కర్పూరం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ సోపు బ్రూ ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోవాలండి. మీ దగ్గర ఏ కాఫీ పొడి ఉంటే అది వేసుకోండి, నేనైతే బ్రూ వేసాను. ఇప్పుడు టిష్యూ పేపర్ ఒకటి తీసుకోండి. ఈ టిష్యూ పేపర్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి.
మీరు మీ ఇంట్లో బొద్దింకలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఈ సోప్ని కొంచెం ఎక్స్ట్రాగా తురుముకొని అలాగే కాఫీ పౌడర్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఈ విధంగా టిష్యూ పేపర్ని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇలా కట్ చేసుకున్న ఈ టిష్యూ పేపర్లో మనం తయారు చేసుకున్న ఈ సోప్ మిశ్రమం కొద్దిగా వేసుకొని ఈ విధంగా పొట్లం లాగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో టిష్యూ పేపర్ ఉంది కదండి, అందులో మిగిలిన మిశ్రమం అంతా కూడా వేసేసుకొని ఆ టిష్యూ పేపర్ని కూడా పొట్లంలాగా చుట్టుకొని పెట్టుకోవాలి. ఈ స్మెల్కి అయితే బొద్దింకలు ఎక్కడున్నా సరే బయటకు పారిపోతాయండి. బొద్దింకలే కాదండి, బల్లులు ఉన్న చోట కూడా ఈ పొట్లం ఒకటి పెట్టండి. బల్లులు అయితే ఆ దరిదాపుల్లో కూడా రావండి. అంతేకాదు చిన్న చిన్న నుసు పురుగులు అలాగే దోమలు ఉన్నా కూడా చాలా బాగా పోతాయండి. నేనైతే గ్యాస్ సిలిండర్స్ దగ్గర అయితే ఎక్కువగా ఉన్నాయండి. నాకైతే ఒకటి ఇలా పెట్టాను లేదో చూడండి, బొద్దింక అనేది బయటకు వచ్చేసింది చూడండి. లోపల కబోర్డ్లో ఒక సిలిండర్ ఉందండి, బయట ఇంకో సిలిండర్ ఉంది. మనం ఈ ప్యాకెట్ పెట్టంగానే లోపల నుంచి బయటకు అయితే వచ్చేసిందండి బొద్దింక. అలాగే ఎక్కడైతే మీకు బొద్దింకలు ఎక్కువ ఉన్నాయో సెల్ఫ్స్లో కూడా అక్కడ ఒక ప్యాకెట్ పెట్టేసుకోవాలి. తర్వాత మరొక టిప్ అండి, నార్మల్గా మనం తంబేయాలంటే మనకి ఇంక్ ప్యాడ్ ఒకటి కావాలి కదండి. అది ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు, అందరిళ్ళల్లో ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కాటన్ని కొంచెం రెండు పీసులుగా చిన్న చిన్నవి తీసుకోండి. ఒక రెండు మూడు డ్రాప్స్ ఉజాలా ఉంటుంది కదండి, బట్టలకు వాడుతూ ఉంటాము, అది వేసి కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, మనం తంబేయాలంటే చూడండి చక్కగా పడుతుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ కాటన్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.